వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ఒక్క పిలుపు మేరకు రాష్ట్రం మొత్తం కూడా ఏకోన్ముఖంగా ఈ యొక్క ప్రైవేట్ కా గవర్నమెంట్ కాలేజీలన్నింటినీ కూడా ప్రైవేటీకరణ చే చేయటాన్ని వ్యతిరేకిస్తూ ఇవాళ రాష్ట్రంలోని ప్రజానికం మొత్తం కూడా ఏకోన్ముఖంగా దీన్ని నిరసిస్తూ కోటి సంతకాల సేకరణ నిర్వహించడం జరిగింది. ఈ కోటి సంతకాల సేకరణలో మరి పౌర సంఘాలు, మరి భేదాభిక్కి జనం, ప్రతి ఒక్క సంస్థలో చెందిన స్వచ్ఛంద సంస్థల వాళ్ళు కూడా స్వచ్ఛందంగా పాల్గొని ఇది మనం అందరం కూడా ప్రతి పౌరుని యొక్క ప్రాథమిక హక్కుని కాలరాచే పరిస్థితుల్లో ఈ కూటమి ప్రభుత్వం ఉందంటే దీనికి ఇంతకన్నా సిగ్గేమన్నా ఉందని స్వచ్ఛందంగా ప్రజలు దగ్గర దగ్గర కోటి పైచిలుకు, అంటే ఇదివరకు భారత బంధులు కానీ గత ప్రభుత్వాల్లో చూస్తూ ఉన్నాం, దేశం మొత్తం కూడా కోటి సంతకాలు చేస్తే ఎక్కువ అనుకునే పరిస్థితిని ఇవాళ మా నాయకుడు ఒక్క పిలుపు మేరకు ఒక రాష్ట్రంలోనే కోటి సంతకాల పైచిలుకు చేసే పరిస్థితి వచ్చింది. ఈ యొక్క కార్యక్రమాన్ని సహకరించిన ప్రతి ఒక్క కార్యకర్తకి, ప్రతి ఒక్క పౌర సంఘాలకి, ప్రతి ఒక్క అభ్యుదయ భావాలున్న మరి సంస్థలకి కానీ వాటందరికి కూడా మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాం. రాబోయే రోజుల్లో ఈ పీపీపీ పద్ధతిని మరి విత్డ్రా చేసుకొని ఇది ప్రభుత్వ పరంగా నడుపుతామని ఈ గవర్నమెంట్ ప్రతిపాదించాల్సిన పరిస్థితి. ఎందుకంటే పేదవాడికి కావాల్సింది ఇది రెండు దెబ్బ, ఒకటి విద్యతో దెబ్బ కొడతా ఉన్నాం, మరి వైద్యంలో కూడా దెబ్బతిన్నాం. మరి మా నాయకులు చెప్పినట్టు ప్రతి జిల్లాకి ఒకటి నియోజక మరి పార్లమెంట్ పరిధిలో ఒక హాస్పిటల్ తీసుకురావడం జరిగింది. స్వాతంత్రం వచ్చిన తర్వాత ఏడు తీసుకొస్తే మా నాయకుడు కేంద్రంతో కొట్లాడి మరి తీసుకొచ్చి మరి మూడు సంవత్సరాల్లో కంప్లీట్ చేసి కంప్లీట్ చేయడానికి అర్థమైంది. నిన్న మొన్నగానే సంవత్సరంన్నర క్రితం నుంచి నీ ప్రభుత్వం వస్తే కనీసం శంకర విలాస్ బ్రిడ్జి పడగొడతాం నీ వల్ల కాల. మరి మూడు సంవత్సరాల్లో వాటిని సీట్లు కేటాయించడం, మరి వాటన్నిటిని ప్రారంభోత్సవం చేయటం, వాటన్నిటిలో విద్యార్థుల్ని తరగతులు మొదలు పెడతాం చేసి ఉన్న పరిస్థితి ఉంది. వాటన్నిటికీ మరి మీరు అర్థం చేసుకొని దీన్ని విత్డ్రా చేసుకొని ముందుకు తీసుకెళ్లాలా. ప్రతి పేదవాడికి నాణ్యమైన విద్య, నాణ్యమైన వైద్యం అందే విధంగా ఈ యొక్క ప్రైవేటీకరణ ఆపాలని మరొకసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం. ధన్యవాదాలు.